మనకైతే మార్గశిర మాసం ప్రారంభమైపోయింది కదా. మార్గశిర మాసం అంటే శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరం. స్వామి అమ్మవార్లు ఇద్దరినీ కూడా పూజించాలి మార్గశిర మాసంలో. అయితే మనం నార్మల్గా అయితే శుక్రవారం రోజున పూజిస్తాం కదా, మార్గశిర మాసంలో అయితే మార్గశిర లక్ష్మీవారం అంటే గురువారం రోజున పూజించాలి. మార్గశిర లక్ష్మీవార వ్రతం జరుపుకుంటే చాలా మంచిది. ఈ వీడియోలో నేను మార్గశిర లక్ష్మీవార వ్రతం రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజను నేను ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అలానే ఒక్కొక్క వారం అమ్మవారికి ఒక్కొక్క నైవేద్యం సమర్పించాలి. ఆ నైవేద్యాలు ఏంటో కూడా షేర్ చేస్తాను.
మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతం అని అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడం సర్వశ్రేష్టం. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతమును ఆచరించడం వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగుతాయి. అయితే ఈ సంవత్సరం మార్గశిర లక్ష్మీ వారములు
4 గురువారాలు అయితే వచ్చాయండి. ఎప్పుడు కూడా 4 గురువారాలు వస్తాయి. ఒక్కొక్కసారి అయితే 5 గురువారాలు వస్తూ ఉంటాయి. 4 గురువారాలు చేసుకోవాలి అనుకునే వాళ్ళు మార్గశిర మాసంలో 4 గురువారాలు చేసుకొని పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం రోజున పూజన చేసుకోవాలి. మొత్తం 5 గురువారాలు అవుతాయి. మార్గశిర మాసం ఈసారి మనకి మొదటి మార్గశిర లక్ష్మీ గురువారం వచ్చేసి డిసెంబర్ 5వ తేదీ. అలానే రెండవ మార్గశిర లక్ష్మీ గురువారం వచ్చేసి డిసెంబర్ 12వ తేదీ. మూడవ మార్గశిర లక్ష్మీ గురువారం వచ్చేసి డిసెంబర్ 19వ తారీఖున. నాలుగవ మార్గశిర లక్ష్మీ గురువారం డిసెంబర్ 26వ తేదీన.
మార్గశిర లక్ష్మీవార వ్రత పూజా విధానం దీపావళి లక్ష్మీ పూజ మరియు వరలక్ష్మి పూజ వలె ఉన్నప్పటికీ అమ్మవారికి సమర్పించే నైవేద్యం ప్రత్యేకంగా ఉంటాయి. మార్గశిర నెలలో వచ్చే అన్ని గురువారాల్లో ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చేసిన తర్వాతే పూజ చేయాలండి. అయితే ఈ వ్రతం మూసేంత వరకు తలకు నూనె రాసుకోవడం కానీ దువ్వెనతో దువ్వుకోవడం కానీ చేయకూడదండి. మార్గశిర లక్ష్మీ పూజను నేను ఎలా చేస్తానో మీతో కూడా షేర్ చేస్తానండి. ఈ పూజకి ముందుగా మనం ఎక్కడైతే పూజ చేసుకుందాం అనుకున్నామో ఆ ప్లేస్ని నీళ్లతో తుడిచి ఈ విధంగా పసుపుతో అలికి వరిపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలండి. ఈ ముగ్గుకి 4 సైడ్లు కూడా ఇలా గీతలతో ముగ్గు వేయాలండి. తర్వాత ముగ్గు పైన పసుపు కుంకుమ చల్లాలండి. పసుపుతో ముగ్గు వేయచ్చు, కుంకుమతో కూడా ముగ్గు వేసుకోవచ్చండి. తర్వాత ఒక పీటని ముందుగానే కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి రెడీగా ఉంచుకొని అమ్మవారి ఫోటో పెట్టుకోవడం కోసం ఆ పీటను పెట్టుకోవాలండి. ఆ పీట మీద ఒక క్లాత్ వేసుకోవాలి. ఆ క్లాత్ వేసుకున్న తర్వాత అమ్మవారి ఫోటోని ఈ విధంగా పెట్టుకోవాలండి. తర్వాత అమ్మవారికి గంధం కుంకుమ బొట్లను పెట్టాలండి. తర్వాత అమ్మవారికి పువ్వులను కూడా అలంకరించాలండి. తర్వాత అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టాలండి. తాంబూలంలో 2 తమలపాకులు, 2 అరటికాయలు, ఒక 1 రూపీ కాయిన్, ఒక వక్క ఉంటే మంచిదండి. ఒక ఖర్జూరం ఉంటే కూడా పెట్టొచ్చు.
ముందుగా మనం ఏ పూజలైనా గణపతికి పూజ చేస్తాం కాబట్టి ఇక్కడ గణపతిని కూడా పెట్టుకున్నానండి. ముందుగా వినాయకుడికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించానండి. తర్వాత వినాయకుడి దగ్గర కూడా ఒక తాంబూలం పెట్టాను. తర్వాత వినాయకుడికి వినాయకుడి శ్లోకం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేశానండి. తర్వాత స్వామికి కొద్దిగా బెల్లం మొక్క ప్రసాదంగా పెట్టానండి. నేను ఇక్కడ 2 క్యాండిల్స్ దీపాలను వెలిగించాను, 2 ఇత్తడి దీపాలను వెలిగించానండి. ఒక ఉసిరి దీపం కూడా వెలిగించాను. ఉసిరి దీపం వెలిగించుకుంటే మంచిదండి, అందుకే వెలిగించాను. నార్మల్గా 2 దీపాలను వెలిగించుకున్నా సరిపోతుందండి. గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర పూజ చేసుకున్నానండి. అమ్మవారి అష్టోత్తరం, లలిత సహస్రనామం వినుకుంటూ అమ్మవారికి పువ్వులతో అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేశాను, అభిషేకం కూడా చేశానండి. అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే చాలా మంచిదండి. అమ్మవారి అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ ఫోన్లో వినుకుంటూ అయినా కుంకుమ పూజ చేసుకోవచ్చండి. ఈ విధంగా అమ్మవారికి కుంకుమ పూజ చేశానండి. ఈ విధంగా కుంకుమ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ కుంకుమ పూజ చేసిన బొట్టుని మన నుదుటిన పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళకు కూడా పెట్టొచ్చండి ఈ బొట్టుని. అయితే ఈ పూజ చేసుకున్నప్పుడు 5 ముత్తైదులకి తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. అమ్మవారికి అభిషేకం నేను ఎలా చేస్తానో మీతో కూడా షేర్ చేస్తానండి. అమ్మవారి అభిషేకం కోసం ముందుగా కావాల్సినవి పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, గంధం నీళ్ళు, తేనె, ఆవు పాలు, పంచదార, మంచినీళ్ళు, పువ్వులు. ఈ విధంగా రెడీ చేసుకొని అమ్మవారి నా దగ్గర కాయిన్ ఉందండి, అందుకని ఈ కాయిన్కే నేను అభిషేకం చేస్తున్నాను. మీ దగ్గర విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చండి. ఒకవేళ విగ్రహం లేకపోయినా అమ్మవారి స్వరూపంగా భావించి 1 రూపీ కాయిన్కైనా మీరు అభిషేకం చేసుకోవచ్చండి. ఈ విధంగా ముందు నీళ్లతో అభిషేకం చేశానండి అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ. తర్వాత అమ్మవారికి పసుపు నీళ్లతో అభిషేకం చేశానండి. తర్వాత అమ్మవారికి కుంకుమ నీళ్లతో అభిషేకం చేశానండి. తర్వాత అమ్మవారికి గంధం నీళ్లతో అభిషేకం చేశానండి. తర్వాత అమ్మవారికి పువ్వులతో కూడా అభిషేకం చేశానండి. ఈ విధంగా అమ్మవారికి చూసారా, పంచదారతో కూడా అభిషేకం చేశాను, పువ్వులతో కూడా అభిషేకం చేయొచ్చండి. తర్వాత అమ్మవారికి నీళ్లతో అభిషేకం చేశానండి. ఈ విధంగా నీళ్లతో అభిషేకం చేసిన తర్వాత అమ్మవారికి తేనెతో కూడా అభిషేకం చేస్తున్నానండి. తేనెతో అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ నీళ్లతో అభిషేకం చేయాలండి. ఈ విధంగా అభిషేకం కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి గంధం కుంకుమ బొట్టులను సమర్పించాలండి. తర్వాత అమ్మవారి దగ్గర ఒక పువ్వును కూడా పెట్టాలి. తర్వాత అమ్మవారికి పువ్వులతో కూడా అభిషేకం చేయొచ్చండి.
ఈ విధంగా అమ్మవారికి చాలా రకాలుగా అభిషేకాలు చేసుకోవచ్చండి. పెరుగుతో కూడా అభిషేకం చేయొచ్చండి అమ్మవారికి. ఈ విధంగా అభిషేకం చేసుకున్న నీళ్ళని తల మీద చల్లుకోవాలండి. పచ్చని మొక్కలకే పోయాలండి నీళ్ళని. ఒకవేళ ఫోన్ పెట్టుకోవడం కూడా వీలు కాకపోతే ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయిన మహా అనుకుంటూ అయినా ఈ అభిషేకం చేసుకోవచ్చండి. తర్వాత అమ్మవారికి 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించాను. తర్వాత ఈ విధంగా అభిషేకం కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి అమ్మవారికి. చూసారా, నేనైతే ఈ విధంగా చేస్తానండి. ఈ విధంగానే చేయాలని అయితే ఏం రూల్ లేదండి. తర్వాత అమ్మవారికి ప్రసాదం కూడా పెట్టాను. ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చానండి. చూసారా, నేను ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. కొంతమంది కలశం కూడా పెట్టుకుంటారండి. కలశం దగ్గర కూడా పూజ చేసుకోవచ్చు. అయితే అమ్మవారి పూజని ఈ విధంగానే చేయాలని రూల్ లేదండి. మనకి మన మనసుకు నచ్చినట్టు చేయొచ్చండి. అయితే అమ్మవారి దగ్గర కుంకుమ పూజ అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అయితే అమ్మవారి దగ్గర గాజులు పెట్టుకుంటే చాలా మంచిదండి. అదేవిధంగా చీర కూడా పెట్టుకోవచ్చండి. గాజులు చీర పెట్టుకుంటే చాలా మంచిదండి. అయితే ఈ 5 గురువారాలు అమ్మవారికి ఎలాంటి ప్రసాదం సమర్పించాలో తెలియజేస్తానండి. 1వ గురువారం పులగం, 2వ గురువారం అట్లు తిమ్మనం, 3వ గురువారం అప్పాలు పరమాన్నం, 4వ గురువారం చిత్రాన్నం గారెలు, 5వ గురువారం పూర్ణం బూరెలు. ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. అయితే మనం ఎన్ని పూజలు చేసినా అవి మెట్టినింటికి చెందుతాయి కదండి. అలా కాకుండా ఈ మార్గశిర లక్ష్మీవారం పూజ పుట్టింటి వాళ్ళకి చాలా మంచి చేస్తుందండి. మార్గశిర లక్ష్మీ పూజను చేయడం వల్ల మన పుట్టింటి వారికి ఆర్థిక ఇబ్బందులు కానీ రుణ బాధలు కానీ ఏమన్నా ఉంటే తొలగిపోతాయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.